హాయ్ అండి, నేను మీ హారిక. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Harika Jaya. ఈరోజు ఒక వండర్ఫుల్ రెసిపీ మీతో షేర్ చేసేస్తాను. ఇదేంటి అంటే పుట్టు, అలాగనే పిట్టు అని కూడా అంటారు. మా సైడ్ అయితే పిట్టు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అసలు ఇది మన పెద్దవాళ్ళు ఇది తిని అంత స్ట్రాంగ్గా అంత ఓపిక్గా ఉన్నారు. ఈ రోజుల్లో వాళ్ళు చేయగలిగిన పని మనమైతే చేయలేకపోతున్నాం. మనం కూడా అంతే స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఇది అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఎలా ప్రిపేర్ చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. అలాగనే ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాస్ జొన్నలు తీసుకోండి. ఈ కనిపిస్తుంది కదా వీడియోలో, ఈ నట్స్ అన్నీ తీసేసుకోండి. వేరుశనగ పప్పు అన్నీ తీసుకొని చక్కగా ఓ బౌల్లో వేసేసి 3-4 టైమ్స్ ఫ్రెష్ వాటర్ వేసి వాష్ చేసేసుకోండి. ఇవన్నీ చాలా హెల్దీ దినుసులండి. మన పెద్దవాళ్ళు ఇవే తిన్నారు, కానీ ఇప్పుడు అంతా ఫ్యాషన్ ఫుడ్ అయిపోయింది. సో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్దీగా ఉంటారు. చూసారు కదా, నేను ఒక గ్లాస్ యాడ్ చేసుకుంటున్నాను. దాంట్లో ఒక వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టేయండి. మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ ప్రిపేర్ చేసుకోండి. లేదు ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా వాటర్ వేసి నానబెట్టుకున్నాక నైట్ అంతా నానతాయి కదా, మార్నింగ్ తీసి వడగట్టేసి ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పచ్చి కొబ్బరి కూడా చాలా హెల్దీ, నడుములు బిగవడానికి గట్టిగా ఉండడానికి ఉపయోగపడుతుంది కదా. కొబ్బరి కూడా తీసుకొని కొబ్బరి యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న దాన్ని తీసుకొని దీన్ని పాత్రకి గుడ్డ కట్టి ఆవిరి మీదైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఆవిరి కుడుము పాత్ర ఉంటుంది కదా, దాంట్లో అయినా ఉడికించుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎనర్జీ దీంట్లో ప్రోటీను, ఫైబరు, క్రాప్స్, అలాగనే మనకి మినరల్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి. ఇదిగో చూసారా, ఇలా పేస్ట్ లాగా వస్తుంది కదా, ఇదంతా తీసి ప్లేట్లు వేసుకొని బెల్లం అనేది కొంచెమే యాడ్ చేయాలి. ఎక్కువ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఇది ఉడకదంట. అంటే మా అమ్మమ్మ చెప్పింది ఉడకదు, బెల్లం కొంచెమే వేసుకోవాలి అన్నారు. సో నేను బెల్లం కొంచెమే యాడ్ చేశాను. దీన్ని వేసినాక ఇదిగో చూడండి, ఆవిరి కుడుము పాత్ర మీద ఒక క్లాత్, కాటన్ క్లాత్ వేసుకొని దాని మీద ఇదంతా వేసి ప్రెస్ చేసుకొని మళ్ళీ దీని మీద కొంచెం పైన బెల్లం పెట్టాలి. నాకు చిన్నప్పుడు ఆవిరి కుడుము వేసినా లేదు ఇలా పిట్టు వేసినా నాకు ఇలా చేసి పెట్టేవాళ్ళు, నాకు చాలా గుర్తుంది. సో ఇగో పైన ఇలా బెల్లం పెట్టేసేసుకొని ప్రెస్ చేసేసి మూసేసుకొని ఆవిరి కుడుము పాత్రలో ఒక 10 to 15 minutes ఉడికించుకుంటే మంచి టేస్ట్ అండ్ హెల్దీ. ఉడికించిన తర్వాత దాన్ని తీసేసి చల్లారిపోయిన తర్వాత నెయ్యి, కొబ్బరి, పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని పిల్లలకు పెట్టండి, మీరు కూడా తినండి, చాలా హెల్దీగా ఉంటుంది. పిల్లలు ఎనర్జీగా ఉండడానికి, నడుములు బిగవడానికి, గట్టిగా ఉండడానికి ఉపయోగపడుతుంది. నేనైతే వీక్లీ వన్స్ are 2 డేస్కి ఒక్కసారైనా చేస్తూ ఉంటాను. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టైం స్నాక్ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూసారు కదండి చక్కగా ఉడికిపోయిందో. దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమేను. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఏమిటి అంటే అదే తినాలనిపించింది, ఏమిటి వేస్తుంది అంటారు కదా, అలా అనిపిస్తుంది. సో నెయ్యి లైట్గా వేసుకొని కొబ్బరి బెల్లం, నేను 3 టైమ్స్ బెల్లం కలిపాను చూసారు కదా. ఫస్ట్ టైము పిండిలో కలిపాను కొంచెము, ఎందుకంటే ఉడకదు అని చెప్పి దాని మీద కొంచెం బెల్లం పెట్టాను. అలా ఉడికిన తర్వాత తీసి దాన్ని కొంచెం బాగా కలిపేసేసి దాంట్లో బెల్లము, పచ్చి కొబ్బరి, నెయ్యి యాడ్ చేసి మళ్ళీ కలుపుతున్నాను చూసారా. 3 టైమ్స్ కలిపాను బెల్లం. మా పెద్దవాళ్ళు అలాగే చేసేవాళ్ళు, నాకు బాగా గుర్తు. సో నేను కూడా అదే ప్రొసీజర్ ఫాలో అవుతాను. మళ్ళీ దీంట్లో ఎక్స్పెరిమెంట్లు చేయటం నాకు ఇష్టం ఉండదు, మళ్ళీ టేస్ట్ ఏమన్నా మారిపోద్దేమో అన్నట్లుగా. చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఒక కప్పుకు పెట్టేసుకొని ఈవినింగ్ టైం తింటూ ఉంటే ఆహా అన్నట్లు ఉంటుంది. దీని కిందకి ఏ ఫుడ్ సాటి రాదు, చాలా టేస్ట్ అండ్ హెల్దీ. ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకోసం చేస్తాను. ఓకేనా? Bye bye.